గ్రీన్ ఇండియా హరితసేనలో భాగంగా హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్ చెప్యాల రాజేశ్వరరావు మరియు సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ హరితసేన కోఆర్డినేటర్ మరియు సినీ హీరో అనిల్ మొగ్లి ఆధ్వర్యంలో ములుగు మండలం కొత్తూరు గ్రామ సెవెన్ హిల్స్ పాఠశాల ప్రిన్సిపల్ గుడిబండ ఆంజనేయులు మూడు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి గొప్ప కార్యక్రమం తీసుకొచ్చినటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్రావుకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా తమ పుట్టినరోజు సందర్భంగా గుర్తుకు బాధ్యతగా మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ గుడిబండ సువర్ణ, గ్రీన్ ఇండియా హరితసేన కొత్తూరు కోఆర్డినేటర్ శ్రీకాంత్, పాఠశాల సిబ్బంది సాయి, లత మరియు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే నా జన్మదినాన్ని పురస్కరించుకొని రాజ్యసభ సభ్యులైన సంతోష్ రావు గారికి, అలానే గజ్వేల్ ఇన్ఛార్జ్ అయిన అనిల్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా స్టాఫ్ తరఫున, స్కూల్ తరఫు నుంచి మరియు మా స్టాఫ్ పిల్లల తరఫు నుంచి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనేది ఒక గొప్ప వరం. అది ఆలోచన రావడమే ఒక రకంగా గ్రేట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి రేపు భవిష్యత్ తరానికి ఆక్సిజన్ అందించాలనే తపనతో ఆ ఆలోచన వచ్చినందుకు ప్రత్యేకంగా మా స్కూల్ తరపు నుంచి, అలానే మా ఊరు తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సంతోష్ రావు గారికి. ఈ పథకం అనేది, ఈ కార్యక్రమం అనేది పార్టీలకు అతీతంగా, అది ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా తన జన్మదినాన్ని పురస్కరించుకోవచ్చు. మంచి కార్యం కానీ, శుభకార్యం కానీ, అశుభకార్యం కానీ ఏదైనా చేసినా కానీ ఇటువంటి మొక్కలు నాటడం అని, ఆ మొక్కల జన్మదినాన్ని పురస్కరించుకొని అది పెద్ద చూస్తూ పిల్లల రేపు కాబోయే భవిష్యత్తుకు, రాబోయే భవిష్యత్తుకు, పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఆక్సిజన్ అందించాలనే కాన్సెప్ట్తో చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ సమయాన్ని కూడా వెచ్చించి మా దగ్గర వచ్చి ఇంత కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you, thank you.